రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్స్ ప్రచారంలో బాబు గారే గెలిచారని చెప్పుకోవచ్చు. బాబు గారు చెప్పే మాటలకి జనాలు బలైపోయారనే చెప్పొచ్చు ఒక మాటలో చెప్పాలంటే. ఎందుకంటే బాబు గారు గతంలో విపరీతంగా అంటే విపరీతంగా ప్రచారం చేశారు. ఏదైతే గ్యాస్ సిలిండర్స్ కానివ్వండి, తర్వాత మహిళలకు ఉచిత పథకం, పద్దెనిమిది సంవత్సరాల నుంచి యాభై సంవత్సరాలు ఉన్న వాళ్ళకి ప్రతి మహిళకి నెలకు పదిహేను వందలు ఇస్తాను, సంవత్సరానికి మూడు గ్యాస్ సిలిండర్స్, తర్వాత ఉచిత బస్సు, మహిళలకు ఉచిత బస్సు పథకం కానివ్వండి, లేకపోతే రైతులకి సంవత్సరానికి ఇరవై వేలు ఆర్థిక సాయం కానివ్వండి, లే తర్వాత ఉద్యోగం లేని వాళ్ళకి నెలకి మూడు వేలు ఇచ్చే దాని గురించి కానివ్వండి, తర్వాత ఇరవై లక్షల ఉద్యోగాలు ఇస్తాం వంద రోజుల్లో అనే విధంగా విపరీతంగా ప్రచారం చేసి, ఇవి కాకుండా ఇంకొన్ని నేను సంపద సృష్టిస్తాను సంపద సృష్టిస్తాను అని చెప్పారు బాబు గారు. కానీ సంపద సృష్టించేది పక్కకు పెట్టు, ఎప్పుడు ఇప్పుడైతే ఏ అయితే హామీలు ఇచ్చారో హామీలు చూసి ఇప్పుడు భయం వేస్తుందని చెప్తున్నారు బాబు గారు. గతంలోనేమో జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన పథకాలకి నేను వ్యతిరేకం అని చెప్పాడు ఫస్ట్లో. తర్వాత నేను వ్యతిరేకం కాదు, నేను కొనసాగిస్తానన్నాడు, అంతకంటే డబుల్ ఇస్తానని చెప్పాడు. ఏదైతే బా జగన్మోహన్ రెడ్డి గారు ఇంట్లో ఒకరికి ఇస్తే మేము ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి ఇస్తామని చెప్పాడు. గెలిచిన తర్వాత ఒక్కరికి ఇచ్చేది ప పక్కకు పెట్టండి, మొత్తానికే ఈ సంవత్సరం లేదని లోకేష్ బాబు గారు చెప్పేశారు. Free cylinder free free cylinder కానీ ఇస్తారు ఇస్తారని చెప్పారు. ఈ సంవత్సరం అయితే అది దరిదాపుల్లో లేనట్టే నేను చెప్పేయచ్చు. అయితే రైతు భరోసా, రైతు రైతులకు ఇరవై వేలు ఆర్థిక సాయం కానివ్వండి, లేకపోతే ఇరవై లక్షల ఉద్యోగాలు కానివ్వండి, అది కాకపోతే ఇంట్లో పద్దెనిమిది సంవత్సరాల నుంచి యాభై సంవత్సరాలు ఉండే మహిళలకి నెలకు పదిహేను వందలు ఇస్తామన్నారు, అది ఉస్కాకు. మొత్తానికైతే సూపర్ సిక్స్ అనేది అటర్ ఫ్లాప్ అని అంటే అటర్ ఫ్లాప్ అనే చెప్పుకోవచ్చు. పాపం జనాలు కానీ బాబు గారు చెప్పిన మాటలు గుడ్డిగా నమ్మారని చెప్పుకోవచ్చు ఒక్క మాటలో. ఒకసారి గతంలో బాబు గారు ఏమేమి హామీలు ఇచ్చారో, ఏమేమి పథకాల గురించి మాట్లాడారో ఒకసారి వినండి మీరు కానీ.
వస్తే సంక్షేమ కార్యక్రమం ఆపేస్తాను, ఆపను. ఇంకా సంపద సృష్టిస్తా, ఆదాయాన్ని పెంచుతా, పెంచిన ఆదాయం ఈ పేదవాళ్ళ కోసం ఖర్చు పెడతా.
సృష్టిస్తా, పెంచుతా, <laughs> ఖర్చు పెడతా,
మనం హామీలు ఇచ్చాం, సూపర్ సిక్స్ చెప్పాం.
చూస్తే భయం వేస్తాం, చూస్తే భయం వేస్తాం, ముందు కదలలేకపోతున్నాం.
భయమేస్తుందంట చూడండి.
నా ఆడబిడ్డల కష్టాలు చూశాను, అందుకే ఆలోచించా, సంవత్సరానికి మూడు సిలిండర్లు ఉచితంగా ఇవ్వాలని నిర్ణయించా.
ప్రస్తుతం ఉచిత గ్యాస్ సిలిండర్లను రాష్ట్ర ప్రభుత్వం అందించడం లేదు, రాష్ట్ర ప్రభుత్వం అందించడం లేదు.
లేదు,
తల్లికి వందనం కింద సంవత్సరానికి ప్రతి ఒక్క బిడ్డకి పదహైదు వేల రూపాయలు ఇచ్చే బాధ్యత నాది.
రాకూడదండి, అందరూ బోనాల పండుగ చేస్తా దుర్గమ్మ కాడ జనం ఇచ్చేస్తే నేల పెడుతున్నారు. ఏ ఏడన్నా ఉత్తరం రావడం పూర్తిగా
రాబోయే సంవత్సరం ఏం చేయబోతున్నాం, రోడ్ మ్యాప్ వేద్దాం, అందరితో చర్చిద్దాం,
ఆ గుడికి
చర్చిద్దాం.
సంఘాలు అందరినీ కూర్చోబెడదాం, మాట్లాడదాం.
దగ్గర చిన్న ఉత్తరం వేసింటే.
వచ్చే సంవత్సరం నుంచి అమలు చేద్దాం, వచ్చే సంవత్సరం నుంచి అమలు చేద్దాం.
బాబు గారు పేదల కోసమే, మహిళల కోసమే అని ఎన్నెన్ని కబుర్లు చెప్పాడు. కానీ తీరా గెలిచిన తర్వాత ఉస్కాక్, సూపర్ సిక్స్ లేదు, ఏం లేదు. ఇప్పుడేమంటున్నాడు, భయం వేస్తుంది పథకాలు చూస్తుంటే, బడ్జెట్ ఖాళీ ఉంది, ఆర్థిక ఇబ్బందులు. గతంలోనేమో సంపద సృష్టిస్తా, పేద ప్రజలకు పంచి పెడతా, మహిళలకి ఇస్తా అని చెప్పిన బాబు గారే చేతులు ఎచ్చార ఎత్తేసారని చెప్పుకోవచ్చు. బాబు గారు ఇప్పుడే కాదు, గతంలో కానీ రెండు వేల పద్నాలుగు అప్పుడు గతంలో రోసయ్య గారు ఉన్నప్పుడు కానీ, అప్ అప్పుడు సీనియర్ సీఎంగా చేసినప్పుడు కానీ ఇలాగానే కొనసాగించారు. గతంలో ఏదైతే పథకాలు ఇస్తారో, పథకాలు హామీ ఇచ్చాడో ఇప్పటికంటే ఇప్పటికీ ఒక్కసారిగా నెరవేరలేదంట బాబు గారు. మరి ఇప్పుడేం నెరవేరుస్తారు? బాబు గారు మాటల్లో మొత్తం బుట్టలో పడిపోయారనే చెప్పుకోవచ్చు.